అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డాక్టర్ కొఠారి వాణి చలపతిరావు గారు రచించిన ఆనందం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. బ్రాహ్మీ ముహూర్త సమయం. ఆకాశంలో దేవతలు, ఋషులు, సిద్ధులు, సాధ్వులు సంచరించే వేళ అది. ప్రశాంత ప్రకృతి, శీతల ప్రాతః పవనాలు శరీరాన్ని మనసుని సుఖ సంతోషాలకు లోను చేసే శుభఘడియలు అవి. అలవాటు ప్రకారం చీకటితోనే లేచి కాలకృత్యాలు తీర్చుకొని తలారా స్నానం చేసి నిశ్చలమైన స్థితిలో ఏకాంత ప్రదేశంలో బాసిని పెట్టు వేసుకుని కూర్చున్నాడు శివప్రసాద్. కళ్ళు మూసుకొని శరీరాన్ని నిటారుగా నిలిపి ధ్యాన నిష్టలో బాహ్య ప్రపంచాన్ని మర్చిపోతుంటే కళ్ల ముందు దైవదర్శనం లభిస్తుంది నిత్యం ఆయనకు. ఆ యోగ సాధన ఆయనకు ఎంతో హాయి, ఆనందాన్ని, ప్రశాంతతను కలిగిస్తుంది. దైవధ్యానం తర్వాత గడియారం వంక చూసే అవసరం లేకుండానే దైనందిన కార్యక్రమాలు క్రమబద్ధంగా జరిగిపోతాయి శివప్రసాద్కు. పేపర్ చదవటం ఓ గంట పని. ఆ తర్వాత ఏవండి టిఫిన్కు రండి అని పిలుస్తుంది ఇల్లాలు భవానీ. ఆ రోజు అలానే పిలిచింది. 3 ఇడ్లీలు వేడివేడిగా తీసి ప్లేట్లో పెట్టింది. మాట్లాడకుండా ఒకటి తీసి పక్కన పెట్టాడు శివప్రసాద్. ఆ ఒక్కటి ఎక్కువ అవుతుందా? నోటికి ఎక్కువ కాదు, కానీ కడుపునకు ఎక్కువ అవుతుంది. అంటే రుచికి బావుంటుంది కానీ ఆరోగ్యానికి సరిపడదు. చచ్చి చెడి కష్టపడి చేశాను. నువ్వు చేయటానికి కష్టపడ్డావు, నేను తిని కష్టపడాల్సొస్తుంది. ఆ సంభాషణ రోజు అలానే సాగుతుంది. భర్తకు కొసరి కొసరి వడ్డించాలని ఆమె కోరిక ఏనాడూ తీరదు. టిఫిన్ బావుంది, చట్నీ చాలా రుచిగా ఉంది అని మెచ్చుకుంటూ ఇంకొంచెం వెయ్యి అని అడిగి మరీ వేయించుకుంటే ఏ ఇల్లాలికైనా ఆనందం. ఆమె మనసులోని కోరికను గ్రహించినట్లుగా, మమ్మీ టిఫిన్ రెడీనా, ఆకలి దంచేస్తోంది అంటూ సుడిగాలిలా వచ్చాడు హేమంత్. అడగటం ఆలస్యం, ప్లేట్లో గబగబా 4 ఇడ్లీలు పెట్టి రా హేమంత్ తిను అని ప్రేమగా కొడుకుని పిలిచింది భవానీ. భవానీ, ఆ ఇడ్లీలు హాట్ ప్యాక్లో వేసేయ్ అని భార్యకు చెప్పి, హేమంత్ నువ్వు స్నానం చేయలేదు కదూ, నిద్రమంచం మీద నుంచి నేరుగా డైనింగ్ రూంలోకి రావటం మంచి పద్ధతి కాదు, వెళ్ళి స్నానం చేసిరా అన్నాడు శివప్రసాద్. ఆయన నోట్లోంచి ఏ మాట వచ్చినా అది ఆజ్ఞలా ఉంటుంది. డాడీ నాకు. డాడీ కాదు, నాన్న. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకో, మమ్మీ కాదు అమ్మ. అమ్మ అన్న పదంలో కమ్మదనం ఉంది, మమ్మీ అన్న పదంలో ప్రిజర్వ్ చేసిన శవం అనే మరో అర్థం కూడా ఉంది. ఇంకోసారి అలా పిలవకు. తండ్రి మాటల్లోని గాంభీర్యం, పురమాయిస్తున్నట్లుండే ఆ కంఠం విన్నాక మరి మారు మాట్లాడలేక వెళ్లిపోయాడు హేమంత్.
పాపం, వాడికి ఆకలేస్తున్నట్లుంది. మీ మాటలకు కోపం వచ్చి ఏమీ తినకుండానే వెళ్ళిపోయాడు. చెప్పటం నా ధర్మం, వినకపోతే వాడి కర్మం. వాడికి కోపం వచ్చిందంటే వాడు నా మాటల్లోని మంచిని గ్రహించలేదని అర్థం. వాడి బాగును కోరుకునే తల్లివి గనక నీకు చెబుతున్నాను. నా మాటల్లోని భావం నువ్వైనా వాడికి తెలిసేలా చెప్పు. ఓ కప్పు పాలు తాగి ఆఫీస్కి వెళ్ళటం కోసం తయారవుతున్నాడు శివప్రసాద్. ఇంతలో శ్రావణి అక్కడికొచ్చి, మీరు ఆఫీస్కి వెళ్తూ నన్ను మా కాలేజ్ దగ్గర దింపుతారా నానా అని అడిగింది. అలాగేనమ్మా, తప్పకుండా. టిఫిన్ చేశావా మరి? చేశాను నాన్నా. అయితే పద అని కూతురుతో సహా బయటకు నడిచి స్కూటర్ తీసి స్టార్ట్ చేశాడు. వాళ్ళలా బయటకు వెళ్ళగానే ఇలా విసురుగా తన గదిలోంచి బయటకొచ్చాడు హేమంత్. మమ్మీ, ఏమిటసలు ఆయన ప్రతిదానికి రిస్ట్రిక్షన్స్ పెడతాడు? ఆయనెవరు? కోపంగా అడిగింది భవానీ. అదే నాన్న. రిస్ట్రిక్షన్స్ కాదు, క్రమశిక్షణ, డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ ఏదో ఆయనే పాటించమను. నా స్వేచ్ఛను చంపుకోవటం అంటే నా వల్ల అయ్యే పని కాదు. పొద్దున్నే ముసిముసి చీకట్లో లెమ్మంటాడు, చల్లటి నీళ్లతో స్నానం చేయమంటాడు, రేడియో పెట్టనివ్వడు, టీవీ చూడనివ్వడు, డ్యాన్స్ చేయనివ్వడు. ఎలా అమ్మా ఇక బతికేది? జీవితం ఉన్నది ఎందుకు? ఎంజాయ్ చేయటానికేగా. సరదాగా ఆనందంగా గడపాల్సిన సమయంలో ఆయనలా ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవటం నా వల్ల కాదు. ఆయన ముక్కు మూసుకొని కళ్ళు మూసుకుని తపస్సు చేయటం లేదు. జీవితాన్ని తపస్సుగా భావించిన వ్యక్తి మీ నాన్నగారు. కోపం కాస్త తగ్గించుకొని ప్రశాంతంగా ఆయన ఏది చెబుతున్నారో ఎందుకు చెబుతున్నారో ఆలోచించు. అకారణ ద్వేషాన్ని మాని కన్న తండ్రిగా నీ శ్రేయోభిలాషిగా ఆయన చూడటం మొదలు పెడితే అప్పుడు నీకు ఆయన అర్థం అవుతారు అంది భవాని. మీరిద్దరూ ఇద్దరే కూడబలుకున్నట్లుగా మాట్లాడతారు. ఒక్కనాడైనా ఆయన మాటల్ని కట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయవు కదా. నువ్వు నాకు అవకాశం ఇస్తే కదా హేమంత్. అంటే ఎక్కడైనా ఒక్కసారైనా నీ మాటల్లో మంచి ఉన్నదని అనిపించేలా మాట్లాడితే కదా నీకు నేను సపోర్ట్ చేయడానికి. నా మాటలు మీకు అలానే అనిపిస్తాయి. నా వయసులో ఉంటే మీకు తెలిసేది. నీ వయసు దాటాకే ఈ వయసుకొచ్చాం. కానీ ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. నీకన్నా మా ఫ్రెండ్ వాళ్ల మమ్మీలే నయం. వాళ్ళ డాడీ కోపం చేసినప్పుడల్లా చాటుగా పిలిచి బొజ్జగించి డబ్బులిచ్చి పంపిస్తారు. ఎవరో కొందరు చేసే పొరపాటు అందర్నీ చేయమనటం నీ అజ్ఞానానికి ఓ ఉదాహరణ హేమంత్. అలా దురుసుగా మాట్లాడి పరోక్షంగానైనా సరే మీ నాన్నగారిని కించపరచుకు. ఆయన మహానుభావులు. చేతనైతే ఆయన సంస్కారాన్ని, గొప్పతనాన్ని కొంతైనా అలవర్చుకోవటానికి ప్రయత్నం చేయి. మాట్లాడిస్తే చాలు ఈ ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెక్చర్ ఇస్తారు. చిచ్చి, ఇక్కడ నాకు స్వేచ్ఛ కాదు, మనశ్శాంతి కూడా లేకుండా పోయింది. ఈ ఇల్లు కన్నా జైలే నయం.
జైలులో ఉండేది నేరస్తులు. అది నీకు నయం ఎలా అవుతుందో నాకు అర్థం కావటం లేదు. నువ్వు కాస్త రోషాన్ని, ఆవేశకావేశాలను తగ్గించుకొని కుటుంబంలోని నీ వాళ్ల మీద ప్రేమను పెంచుకుంటే ఈ ఇల్లు నీకు దేవాలయంలా కనిపిస్తుంది. శాంతంగా ఆలోచిస్తే నా మాటల్లోని నిజం నీకే బోధపడుతుంది అంది భవానీ కొడుకుని బుజ్జగిస్తూ. నాకంత ఓపిక లేదు. కొద్దో గొప్ప ఏదో ఉన్నా నీ హితబోతతో హుష్కాకి అయింది. అవతల నా ఫ్రెండ్స్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పటికే ఆలస్యమైంది అంటూ వెళ్లబోతున్న కొడుకుని ఆపి, బాబు హేమంత్ టిఫిన్ అంది భవానీ. వద్దు, కడుపు నిండిపోయింది అంటూ వెళ్లిపోయాడు హేమంత్. వెనక నిల్చున్న తల్లి కళ్లల్లో గిర్రున తిరిగిన కన్నీటిని చూడలేదుగాని చూసి ఉంటే అయ్యో పాపం అమ్మ అని ఒక్క క్షణమైనా అనుకుని ఉండేవాడేమో. సెక్షన్ ఆఫీసర్ శివప్రసాద్ ఆఫీసులో అడుగు పెట్టాడంటే ఆ సెక్షన్లో పనిచేసే ఉద్యోగులందరికీ హడల్. ఒక్కటి కూడా పెండింగ్ వర్క్ ఉండదు. ఒక్క పొరపాటు కూడా ఎక్కడా దొర్లదు. ఏ ఒక్కరి విషయంలోనూ అన్యాయం అక్రమం జరగదు. శివప్రసాద్ అంటే పై అధికారులకు ఆ ఆఫీసుకు ఒక ఎసెట్ అన్న అభిప్రాయం ఉంది. ప్రతి ఉద్యోగి ఆయన లాంటి వాడే అయితే ఈ దేశం పరిస్థితి ఎంతో ఉన్నతంగా ఉండేది అనుకుంటారు అందరూ. శివప్రసాద్ సహోద్యోగులు కొంతమందికి మాత్రం ఆయన తమకు దావరించిన పీడగా భావిస్తూ ఉంటారు. నిజానికి ఆ సెక్షన్లో ఆమ్యామ్యాలకు అవకాశాలు దండిగా ఉన్నాయి. లోబడ ఒక సెక్షన్ ఫైలు మీద బరువు పెడితే గాని ఆ ఫైలు ప్రాసెస్లోకి ముందుకు నడవలేదని తెలిసి దానికి సంబంధించిన హెడ్ క్లర్క్ను పిలిచి మళ్లీ జీవితంలో ఎప్పుడూ లంచానికి చేతులు చాపకుండా చీవాట్లు పెట్టాడు శివప్రసాద్. చీవాట్లు పెట్టడమంటే రంకెలేసి ఆయాసపడి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడని కాదు. మరి రాజారాం గారు, 2 రోజులు ఒక ముఖ్యమైన పనిపడి నేను లీవ్ పెడితే మీరు సెక్షన్లో చేసిన పనేమిటి? ఏం చేశాను? ఇలా నా కళ్ళల్లోకి చూసి సమాధానం చెప్పండి. రాజారాం కొద్దిగా తలెత్తి ఆయన వంక చూడబోయి చూడలేక రెప్పలు వాల్చి నేలచూపులు చూడటం మొదలుపెట్టాడు. ధార్మికత ఉట్టిపడుతున్నట్లుగా ఉన్న గంభీరమైన ఆ ముఖం, నీతి నిజాయితీలకు నిలయాలుగా ఉన్న ఆ కళ్ళు, వెలుగుతున్న అగ్ని శిఖల మూర్తిభవించిన పవిత్రతతో భ్రుకుటి మధ్య ఉన్న ఆ ఎర్రటి కుంకుమ రాజారావుని భయపెట్టాయి, దోషిలా నిలబెట్టాయి అతని ముందు. రాజారాం గారు, జీవితంలో భరించలేనిది, ఏ ఒక్కరికి ఎదురు కాకూడనిది అయిన పరిస్థితి ఏమిటో తెలుసా మీకు? ఇలా ఒకరి ముందు కళ్ళు వాల్చి తల వంచుకుని నిల్చోవలసిన పరిస్థితి. ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్నెన్ని మేడలు కట్టినా ఇలా తప్పు చేసి తల వంచుకునే మనిషి నా దృష్టిలో పరమ దరిద్రుడు. డబ్బు ఎంత సంపాదించావన్నది కాదు ముఖ్యం, ఎలా సంపాదించావన్నదే ముఖ్యం. డబ్బు సంపాదించాలనుకుంటే ఇలా తెల్లబట్టలు వేసుకుని పని పేరుతో పనిబడి మన దగ్గరకు వచ్చిన వాళ్ళను ఇబ్బంది పెట్టి సంపాదించనక్కర్లేదు. అక్రమంగా ధనార్జన చేయాలనుకున్న వాళ్లకు ఎన్ని మార్గాలు లేవు? దొంగతనం, వ్యభిచారం ఇలా చాలా ఉన్నాయి.
రాజారాం కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. క్షమించండి సార్, మరోసారి ఇలా జరగదు. ఇలా మాట్లాడి మీ మనసును నొప్పించవలసి వచ్చినందుకు నేను బాధపడుతున్నాను. ఉద్యోగ ధర్మం కన్నా ఎక్కువ దారి తప్పుతున్న మిమ్మల్ని చూసి నా మనసెందుకో చూస్తూ ఊరుకోలేదు. అందుకే సాటి మనిషిగా మందలించవలసి వచ్చింది. ఆదిలోనే అడ్డుకోకపోతే ఒక తప్పు 100 తప్పులకు దారితీస్తుంది అన్నది నా భయం. Thanks sir, మీరు నాకు చాలా మేలు చేశారు. మిమ్మల్ని జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను. రాజారాం, నువ్వు యువకుడివి, జీవితంలో ఎంతో ఎదగవలసిన వాడివి. సక్రమమైన మార్గంలో నడవలేదంటే ముందు ముందు జీవితం దుర్భరమైపోతుంది. నేను గాఢంగా నమ్మే ఒక విషయాన్ని నీ శ్రేయోభిలాషగా నీకు చెబుతాను విను. జీవితంలో న్యాయంగా మనం కష్టపడి సంపాదించే ప్రతి పైసా మన మంచికి, సుఖానికి ఉపయోగపడుతుంది. అన్యాయంగా, అక్రమంగా ఎదుటి వాళ్లను పీడించి సంపాదించే ప్రతి పైసా ఎలా వచ్చిందో అలాగే రోగాలకు, రొస్టులకు, వ్యర్థమైన పనులకు ఖర్చయిపోతుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని కోరుకునే వ్యక్తికి కావాల్సింది డబ్బు కాదు రాజారాం, మనశ్శాంతి, తృప్తి. మీ మాటలు ప్రత్యక్షర సత్యాలు సార్. మీరు ఈ రోజు నుండి నాకు గురువులు, పితృ సమానులు. ఇక నుండి మీ మార్గంలోనే నడుస్తాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. పాప ప్రక్షాళనగా మీరు ఏది చేయమంటే అది చేస్తాను. ఇంతవరకు నువ్వు పడుతున్న పశ్చాత్తాపమే ఈ తప్పుని ప్రక్షాళన చేసేసింది. జీవితంలో మళ్ళీ ఎప్పుడూ నువ్వు ఇలా చెయ్యవు, నాకు తెలుసు. Work is worship. మన వృత్తి ధర్మాన్ని, మన ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వహించడమే మనం ఆ భగవంతునికి చేసే పెద్ద పూజ. మానవ సేవే మాధవ సేవ. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మసులుకుంటే చాలు. వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో. అంతసేపు సున్నితంగా మందలించి ఆ ఆఖరు మాటలోని ఆప్యాయత ఉట్టిపడుతున్న కంఠంతో రాజారాం వంక ప్రేమగా చూస్తూ అన్నారు శివప్రసాద్. ఆ ఆదరణకు కరిగిపోయాడు రాజారాం. మొదట్నుంచి రాత్రులు పెందలాడే భోజనం చేసి పక్క మీదకు చేరటం అలవాటు శివప్రసాద్కు. గత 30 సంవత్సరాలుగా భర్త అడుగుజాడలో నడుస్తున్న ఆ ఇల్లాలకి అదే అలవాటు. అర్ధరాత్రి పక్క ఎక్కి మళ్లీ అపరాహ్నానికి పక్క దిగే ఆధునిక సంస్కృతి వాళ్ల దరికి చేరటానికి జంకి ఓటమిని ఎప్పుడో అంగీకరించింది. మంచినీళ్ల చెంబు గ్లాసుతో గదిలోకి అడుగుపెట్టింది భవానీ. చిరునవ్వుతో ఆహ్వానం పలికాడు శివప్రసాద్. అటు తిరిగి పడుకున్న భార్య భుజం మీద చెయ్యివేసి, భవానీ ఇటు తిరుగు అన్నాడు. ముసలివాళ్లం అయిపోతున్నామన్న భావన ఈ మధ్య నీలో కలుగుతోంది కదూ, అందుకే నాకు దూరం దూరంగా ఉంటున్నావు. ఆ మాటలకు భర్త వైపు తిరిగింది భవానీ. ముసలివాళ్లం కాక ఇంకా పడుచువాళ్లమా? అయినా ఎప్పుడూ ధ్యానం ధర్మచింతనతో పైకి గంభీరంగా ముభావంగా ఉండే మీ లోపల కూడా ఒక సరసుడు ఉన్నాడా? ఆశ్చర్యమేస్తోంది.
ఎందుకుండడు? నేను సన్యాసిని కాదు, సంసారిని. గృహస్థు ధర్మం అన్ని ధర్మాల్లోకి గొప్పది తెలుసా? పైగా 30 సంవత్సరాలుగా నా అడుగులో అడుగువై, నా మాటలో మాటవై, నా శరీరంలో అర్ధభాగమై నాతో సహజీవనం చేస్తున్న దానివి. నిన్ను నిరాదరణ చేయటం నన్ను నేను నిరాదరణ చేసుకోవటం వంటిదే. భార్యను దగ్గరికి తీసుకుంటూ అన్నాడు శివప్రసాద్. ఆయన బాహువుల్లో అందంగా ఒరిగిపోయి తనను తాను మర్చిపోయేంత ఆనందాన్ని అనుభవించింది భవాని. ఏమండి? మీ మనోసంకల్పం, మీ హృదయ ఔన్నత్యం ముందు నేనెందుకు పనికిరానన్న భావం కలుగుతోంది. నేను మీకు తగిన దాన్నేనా అని అనుమానం వస్తుంటుంది అప్పుడప్పుడు. ఆ మాటలకు శివప్రసాద్ పెదవుల మీద చిరులాస్యం క్షణం పాటు ఓ మెరుపులా మెరిసి మాయమైంది. భవానీ, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఇంటడి చాకరీ చేసి అందరి అవసరాలు తీరుస్తున్నావు. నీ ప్రాణాలకు తెగించి నీ ఈ సంతానానికి జన్మనిచ్చి వాళ్ల ఆలన పాలన పోషణ బాధ్యతలు నిర్వహిస్తున్నావు. ఇది మహాయజ్ఞం. ఏకాగ్రతతో నువ్వు చేస్తున్న ఓ మహా తపస్సు. ఓ ఇల్లాలిలా, ఓ భార్యగా, ఓ అమ్మగా నీ ధర్మాన్ని నువ్వు నిరంతరం విరామం లేకుండా ఆచరిస్తూ పోతున్నావు. ఇంతకన్నా ఇంకా ఏం చెయ్యాలి నువ్వు మాకు? ఏ విషయంలో నువ్వు నాకన్నా తక్కువ అని నీ ఆలోచన? Bhavani, we are made for each other. మన పేర్లు కూడా ఎంత చక్కగా కలిశాయో చూడు. నేను శివుణ్ణి, నువ్వు పార్వతివి, చిరునవ్వుతో అన్నాడు శివప్రసాద్. శివుడు పార్వతి అంటున్నారు, నెత్తిమీద ఏ గంగమ్మనైనా తెచ్చిపెట్టుకోలేదు కదా కొంపదీసి? మూతిని సున్నాలా చుడుతూ అంది భవాని. ఏది చూడు, నెత్తిమీద ఏమైనా ఉందేమో, తలను చూపిస్తూ తమాషాగా అన్నాడు శివప్రసాద్. లేదులేండి. ఎలా ఉంటుంది? అపాదమస్తకం నువ్వే ఆక్రమించుకున్నావు కదా. అప్పుడు రాత్రి 12 గంటలైంది. సన్నగా ఏవో మాటలు బయట నుంచి వినపడుతుంటే ఇద్దరికీ ఒకేసారి మెలకువ వచ్చింది. భవానీ మెల్లిగా తలుపు తెరిచి సందులో నుండి చూసింది. వెనకనే వచ్చి నిల్చున్న శివప్రసాద్ బయట హేమంత్, శ్రావణి ఏదో మాట్లాడుకోవటం గమనించి హుష్ అని భార్యకు తలుపు తీయవద్దన్నట్లుగా సైగ చేశాడు. అన్నయ్య, ఇప్పుడా ఇంటికి రావడం, అది ఈ స్థితిలో? కొద్దిగా తూలుతూ మత్తుగా మూసుకొనిపోతున్న కళ్లతో తలుపు తీయగానే దర్శనమిచ్చిన హేమంత్నుద్దేశించి అంది శ్రావణి. ఫ్రెండ్స్తో కలిసి బయటికెళ్లాను. హస్కు కొట్టుకుంటూ కూర్చుంటే కాస్త లేట్ అయింది. అందుకని ఇప్పుడు నువ్వు కూడా నాకు లెక్చర్ ఇవ్వబోతున్నావా? గట్టిగా మాట్లాడుకు, అమ్మా నాన్న నిద్రపోతున్నారు. నిన్ని స్థితిలో చూస్తే అమ్మ బాధను తట్టుకోలేదు, ఏడుస్తుంది. నాన్న గుండె ఆగిపోతుంది. ఏదో కొంపలంటుకుపోయినట్లు, చెయ్యరాని పనేదో చేసినట్లు అలా గింజుకుంటున్నావు ఎందుకు? ఫ్రెండ్స్ బలవంతం మీద ఒక్క పెగ్గ తీసుకున్నాను.
గట్టిగా మాట్లాడకన్నానా? కుటుంబానికి మచ్చ తెచ్చే పని చేసి పైగా ఏం చేశానని అడుగుతున్నావా? శివప్రసాద్ గారి కొడుకు ఇలా అని బయట ఎవరికైనా తెలిస్తే నిన్ను గురించి ఎవరో చెడుగా అనుకుంటుంటే నాన్న తట్టుకోగలరా? ఎలాంటి మనిషి అయినా. అమ్మ మనల్ని ఎంత పద్ధతిగా, ఎంత ఉన్నతంగా పెంచింది. విద్యాబుద్ధుల్ని చెప్పించి మనల్ని ఒక గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దటం కోసం ఎంత శ్రమపడింది. దానికి మనం ఇస్తున్న ప్రతిఫలం ఇదా? Shravani, shut up, be in your limits. హద్దులు మీరుతుంది నువ్వు, నేను కాదు. నాకన్నా పెద్దవాడివి, నేను తప్పు చేస్తే మందలించవలసిన వాడివి. నేనే నిన్ను మందలించవలసి వచ్చినందుకు నీకు సిగ్గుగా ఉందో లేదో కానీ నాకు మాత్రం చాలా చిన్నతనంగా ఉంది. సిగ్గులేదు తాగి ఇంటికి రావటానికి? నీ వయసెంతని, నీ అనుభవం ఎంతని నువ్వు అమ్మా నాన్నల్ని ఎదిరించి మాట్లాడుతున్నావు. ఈ వయసులో ఇలా చెడు తిరుగుళ్ళు తిరిగే నీ బతుకు ముందు ముందు ఏ బురదగుంటలోకి ఏడ్వబడుతుందో ఏనాడైనా ఆలోచించావా? నీ చదువు, నీ సంస్కారం ఎక్కడికి పోయాయి? నీ మెదడు సరిగా ఎందుకు ఆలోచించదు? చేస్తున్నది చెడు సావాసమా మంచి సావాసమా అని కూడా ఆలోచించలేని మూర్ఖుడిగా మారిపోతున్నావా రోజురోజుకి? శ్రావణి మాటలకు హేమంత్ మత్తు సగం వదిలింది. జీవితంలో మొట్టమొదటిసారి మందు రుచి చూడటం, అది అనుకోకుండా చెల్లి కంటపట్టం వల్ల కాస్త దిగిరాక తప్పలేదు. ఏదో పొరపాటైందిలేవే, ఇంక వదిలే. మొదటిసారి తెలియక చేస్తే అది పొరపాటు అవుతుంది. పదే పదే దాన్ని అలవాటు చేస్తే అది తప్పు అవుతుంది. ఈరోజే ఇదే మొదటిసారి. అయితే ఇది వ్యసనంగా మారే ప్రమాదం నుంచి నిన్ను నువ్వు తప్పించుకునే ప్రయత్నం చెయ్యి. లేకుంటే పతనం అయిపోతావు. నీ పతనం నీ ఒక్కడితోనే ముగిసిపోదు, కుటుంబం మొత్తానికి శాపమే చుట్టుకుంటుంది. అప్రతిష్టతో అందరూ తలలు వంచుకొని చావలేక బతకాల్సొస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకో. వెళ్ళు, వెళ్ళి ముఖం కడుక్కునరా, అన్నం పెడతాను అంది శ్రావణి డైనింగ్ టేబుల్ వైపు వెడుతూ. నాకన్నం వద్దు. కాదు, నువ్వు తినాలి. అమ్మ నీకిష్టమైన కూరలు చేసి కంచంతో సహా టేబుల్ మీద పెట్టి వెళ్ళింది. అన్నయ్య వస్తే నేను పెడతాను, నువ్వు వెళ్ళి పడుకోమా అని నేనే చెప్పాను. ఎందుకలా చెప్పానో తెలుసా? నువ్వెంత ఆలస్యంగా వస్తావోనన్న భయంతో. అమ్మనలా పంపించడమే మంచిదైంది. లేకుంటే నిన్నీ స్థితిలో చూసి అమ్మ గుండె బద్దలై ఉండేది. ఉదయాన్నే లేచి నిండుగా ఉన్న గిన్నెలు, ఎంగిలి కాని కంచం చూస్తే నువ్వు అన్నం తిననందుకు బాధపడుతుంది. అందుకైనా నువ్వు తిని తీరాలి. మాట్లాడకుండా వచ్చి తల వంచుకుని కంచం ముందు కూర్చున్నాడు హేమంత్. కంచంలో అన్నం పెట్టబోయిన శ్రావణికి టపటపా రెండు కన్నీటి బొట్లు కారి కంచంలో పట్టం చూసి ఆశ్చర్యపోయింది. హేమంత్ భుజం మీద చెయ్యవేసి, బాధపడకన్నయ్య, ఇక నుండైనా నిన్ను నీ మనసుని పట్టిలాగుతున్న ఆ బయట ప్రపంచపు కృత్రిమ ఆకర్షణల నుండి నిన్ను నువ్వు నిగ్రహించుకోవటానికి ప్రయత్నించు. నువ్వు అనుకుంటున్న ఆనందం ఆనందం కాదు. మంచి మార్గంలో నడిచి చూడు. అందరూ మెచ్చేలా, అందరికీ ఉపయోగపడేలా ప్రవర్తించి చూడు. అప్పుడు నీకే తెలుస్తుంది అసలు ఆనందం అంటే ఏమిటో. ఏది క్షణికమో ఏది శాశ్వతమో నువ్వే గుర్తిస్తావు.
నీకన్నా చిన్నదాన్ని, నీకు నీతులు బోధిస్తున్నందుకు కోపంగా ఉందా అన్నయ్యా? కంచంలో పులుసు వడ్డిస్తూ అంది శ్రావణి. లేదు, ఈ ఇంటి వాతావరణం, మన అమ్మానాన్నల పెంపకం నీ మీద చూపించినట్లు నా మీద తమ ప్రభావాన్ని ఎందుకు చూపించలేదా అని ఆలోచిస్తున్నాను. అది నీ తప్పు కాదు, ఈ వ్యవస్థలో ఉన్న పెద్ద లోపం. బయట హాల్లో అన్నా చెల్లెళ్ల మధ్య జరిగిన ఆ సంభాషణను అంతవరకు చీకటిలో నిల్చొని నిశ్శబ్దంగా విన్న శివప్రసాద్ భవానీ మౌనంగా వెళ్లి మంచం మీద పడుకున్నారు. మాటా పలుకు లేకుండా ఏదో దీర్ఘాలోచనలో మునిగి ఉన్న భర్తకు చేరువగా వచ్చి, ఏంటి అంతగా ఆలోచిస్తున్నారు? ఇంక మీరేమీ దిగులు పడకండి. ఆఖరున వాడన్న మాటలు విన్నారుగా, చేసిన పనికి వాడు బాధపడుతున్నాడు. మరోసారి ఇంకెప్పుడు అలా చెయ్యడు అంది. ఏమీ మాట్లాడలేదు శివప్రసాద్. మనం ఎంత క్రమశిక్షణగా ఎంత జాగ్రత్తగా పెంచినా బయటి ప్రపంచంలోకి అడుగుపెట్టాక ఎందుకో పిల్లలు చేజారిపోతూ ఉంటారు. ఇంట్లో ఉన్నంతవరకే గాని గడప దాటి అవతల కాలు పెట్టాక ఎవరితో స్నేహం చేస్తారు, ఏ ఏ మాటల చేతల ప్రభావానికి లొంగిపోతారో చెప్పలేము. ఎదిగి ఎదగని మనసులు, నిప్పును చూసి పండని భ్రమపడే వయసులు, వాళ్ళని పట్టుకోవటం కష్టం. స్వగతంలా చెప్పుకుపోతోంది భవానీ. నీ పెంపకాన్ని నేను తప్పు పట్టడం లేదు భవానీ, అమ్మాయి శ్రావణి గురించి ఆలోచిస్తున్నాను అని భర్త అనడంతో ఆమె మనసు తేలికపడింది. శ్రావణికి చూస్తూ చూస్తుండగానే 22 సంవత్సరాలు వచ్చాయి. చదువు కూడా పూర్తయింది. యుక్త వయసు వచ్చిన కూతురికి పెళ్లి చేసి ఓ అయ్య చేతిలో పెట్టడం తల్లిదండ్రుల బాధ్యత. అందుకే ఇక ఆ శుభకార్యం జరిపించాలని అనుకున్నారు భవానీ శివప్రసాద్. ఇక సంబంధాలు వెతకటం మొదలు పెట్టండి అంది భవానీ ఓ రోజు. అమ్మాయిని ఓసారి పిలువు అన్నాడు శివప్రసాద్. ఎందుకు? దానికి ఎలాంటి భర్త కావాలనుకుంటోందో, దాని ఇష్టాయిష్టాలు ఏమిటో తెలుసుకోవాలి కదా. శ్రావణి అని పిలిచింది భవానీ. చేతిలో చదువుతున్న పుస్తకంతో బయటకొచ్చింది శ్రావణి. ఏంటమ్మా? శివప్రసాద్ ఆప్యాయంగా కూతురు వంక చూస్తూ, కూర్చోమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ఏంటి విషయం అంటూ తండ్రి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది శ్రావణి. విషయం చెప్పింది భవాని. ఎలాంటి భర్త కావాలని నువ్వు అనుకుంటున్నావో తెలుసుకోవాలని నాన్న అనుకుంటున్నారు. తల వంచుకొని ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది శ్రావణి. అమ్మా, పెళ్ళంటే నూరేళ్ల పంట. ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా చదువుకొని వాళ్లకంటూ కొన్ని అభిప్రాయాలు, అభిరుచులు, ఆశయాలు ఏర్పరచుకుంటున్నారు. అందుకే ఈ కాలం తండ్రిగా ఓ మాట నిన్ను కూడా అడిగి సంబంధాలు చూడటం మొదలు పెట్టాలని అడుగుతున్నాను. నాన్నగారు అడుగుతుంటే చెప్పవేమే? రోజూ వసపెట్టలా లొడలొడ మాట్లాడేదానివి ఈ రోజు ఈ మౌనం ఏమిటి? చెప్పందే ఎలా తెలుస్తుంది అంది భవానీ ఉండబట్టలేక. భవానీ, దాన్ని తొందర పెట్టకు అన్నాడు శివప్రసాద్.
నాన్నా, పెళ్ళంటే 100 ఏళ్ల పంట అని మీరే అన్నారు. అలాంటి 100 ఏళ్ల జీవితాన్ని ఒక్క 10 నిమిషాలు పెళ్లి చూపులలో నిర్ణయించుకోమంటే ఎలా చెప్పను? ఏమని చెప్పను? నా జీవితంలోకి ఆహ్వానించబోయే ఆ వ్యక్తి ఎలాంటివాడో, అతని మనస్తత్వం ఎలాంటిదో, మా ఇద్దరి అభిరుచులు అభిప్రాయాలు ఒకలాంటివో కాదో తెలుసుకోకుండా, నోరు విప్పకుండా తల వంచుకొని అతనితో మూడు ముళ్ళు ఎలా వేయించుకోను? ఒకవేళ వేయించుకున్నా మా దాంపత్య జీవితంలో అభిప్రాయ భేదాలు, అపార్థాలు, ఒకరినొకరు పొసగని పరిస్థితులు వస్తే ఆ బ్రతుకు నరకం కదూ. శ్రావణి మాటలకు ఆశ్చర్యంగా తలెత్తి చూశాడు శివప్రసాద్. మేమంతా అలా చేసుకోలేదా అంది భవానీ. భవానీ, ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. అమ్మాయిని చెప్పని, నువ్వు చెప్పమ్మా. ఏం చెప్పను నాన్న? పెళ్లి ఆలోచనొస్తే నేను చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నాను, చాలా ఆందోళనకు గురవుతున్నాను. ముక్కు ముఖం తెలియని కొత్త వ్యక్తితో జీవితం ముడిపెట్టుకుని బ్రతుకంతా రాజీతో భారంగా గడిపే కన్నా నాకు బాగా తెలిసిన వ్యక్తిని, నా మనసుకు నచ్చిన వ్యక్తిని మీ అనుమతితో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. అవాక్కైపోయాడు శివప్రసాద్. శ్రావణి, నా శ్రావణినా ఇలా మాట్లాడుతోంది అని అనిపించింది ఆయనకు. భవానీకైతే మెదడు పూర్తిగా మొద్దుబారిపోయింది. అంటే అంటే ప్రేమ, ప్రేమ పిల్ల? ప్రేమ అన్న మాటకు ఎందుకమ్మా అంతగా భయపడుతున్నావు? ప్రేమ అంటే నీ దృష్టిలో సినిమాల్లో చూపించే డ్యూయట్స్, పార్కులు పట్టుకుని తిరగటాలు, పెళ్లికి ముందే హద్దులు మీరటాలు అనుకున్నావు కదూ. కాని నిజ జీవితంలో రెండు ఎదిగిన మనసుల మధ్య కలిగే ప్రేమ చాలా సున్నితంగా, ఉన్నతంగా ఉంటుందని నీకు తెలియదు. ప్రేమ అంటే ఒకరినొకరు ఇష్టపడటం. ప్రేమంటే ఒకరి అభిప్రాయాలు ఒకరు ఎక్స్చేంజ్ చేసుకోవటం, ఇష్టాయిష్టాలను నిస్సంకోచంగా నిర్మోహమాటంగా చర్చించుకోవటం. ఇలాంటి పెళ్లిళ్లలో ఆనందం, సుఖం కలకాలం ఉంటాయని నా అభిప్రాయం నాన్న. ఏమాత్రం సంకోచం లేకుండా తన మనసులోని మాటను స్పష్టంగా చెప్పింది శ్రావణి. ఇంతకు ఎవరే అతను? ఉద్వేగంగా అడిగింది భవాని. నాతో కలిసి పీజీ చేసి ఇప్పుడు ఒక మంచి జాబ్లో సెటిల్ అయిన అభిలాష్. 2 సంవత్సరాలుగా ఆయన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ ప్రేమ పెళ్లిళ్ళు మన ఇంటా వంటా లేవు. అమ్మా, పదే పదే ప్రేమ పదాన్ని ఉచ్చరిస్తూ ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? నేను ఒక్కసారైనా ప్రేమ అన్న మాటను వాడటం గాని, అతన్ని ప్రేమించానని చెప్పటం గాని చేశానా? మీ అనుమతి ఉంటేనే ఈ పెళ్లి జరుగుతుందని ఖచ్చితంగా చెప్పాను. అయినా నా మీద నమ్మకం లేదా అమ్మా నీకు? నియమ నిష్టలు, ధర్మాచరణ ఉన్న ఈ ఇంట్లో ఆది దంపతుల్లాంటి మీ చేతుల్లో పెరిగిన నేను మీకు తలవంపులు తెచ్చేలా ప్రవర్తిస్తానని ఎలా అనుకున్నావు? తన తొందరపాటు తెలుసుకున్న భవానీ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అయినా అమ్మా, ప్రేమంటే, ప్రేమ పెళ్లి అంటే ఎందుకంత భయం నీకు? ఇంటా వంట లేదన్నావు కదా. రుక్మిణి కృష్ణుణ్ణి ప్రేమించి పురోహితులతో ప్రేమరాయబారం నడిపించలేదా? నువ్వు పూజించే ఆ పార్వతి ఘోర తపస్సు చేసి తన కోరుకున్న శివుణ్ణి భర్తగా పొందలేదా? అలానే సుభద్ర అర్జునుణ్ణి ప్రేమించి ఉన్నట్టుండి భక్తున నవ్వాడు శివప్రసాద్. ఆ నవ్వు వినిపించిన వైపు ఆశ్చర్యంగా చూశారు భవానీ, శ్రావణి.
ఇంక చాలమ్మా, ఆపు. పురాణాల్లోని ప్రేమ కథలన్నీ ఏకరవు పెట్టి మీ అమ్మని ఇంకా భయపెట్టకు. తను అసలే ఒట్టి పిరికిది అన్నాడు. భవానీ, మన అమ్మాయి ఏది చేసినా అది చాలా ఉన్నతంగా ఉంటుందని ఇంకా అర్థం కాలేదా నీకు? వయసు, అనుభవం తెచ్చిన ఆలోచనలు మనవైతే, కాలం నేర్పిన ఆలోచనలు, అవగాహన దానివి. మంచి ఎక్కడున్నా ఏ కాలందైనా గ్రహించటం మనిషి కర్తవ్యం. ఎందుకంటే మనిషికది సుఖాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది కనుక. ఆనందో బ్రహ్మ అన్నది అందుకే. అమ్మాయికి మనం మంచి వరుడిని వెతకాలని అనుకుంటున్నాం. ఆ మంచి వరుడు అమ్మాయి ఎంచుకున్నదైతే అందువల్ల వాళ్ళ దాంపత్యం సుఖంగా సంతోషంగా సాగిపోతుందని అనుకున్నప్పుడు ఇంకా అభ్యంతరం చెప్పాల్సిన అవసరం ఏముంది మనకు అన్నాడు శివప్రసాద్. నిజమేనన్నట్లుగా తల ఊపింది భవానీ. ఆ అంగీకారం శ్రావణి ఆనందానికి అంచులు లేకుండా చేసింది. రోజూలాగానే ఆ రోజు కూడా బ్రాహ్మీ ముహూర్త సమయంలో లేచి స్నాన సంధ్యలు ముగించుకుని భార్య భవానీ పెట్టిన టిఫిన్ ప్లేటు ముందు కూర్చున్నాడు శివప్రసాద్. అమ్మా, నాకు టిఫిన్ పెట్టు అంటూ హేమంత్ అక్కడికి వచ్చాడు. అమ్మ అన్న పిలుపు, స్నానం చేసి నీటుగా డ్రెస్ చేసుకుని వచ్చి టేబుల్ ముందు కూర్చున్న ఆ పద్ధతి ముచ్చటగా అనిపించి ఆనందంగా భర్త ముఖంలోకి చూసింది భవానీ. ఆయన ముఖంలో చిరునవ్వు, కళ్లల్లో తృప్తి తొణికిసలాటం గమనించి ఆమె మనసు పొంగిపోయింది. నాన్నగారు, ఈ రోజు ఒక మల్టీనేషనల్ కంపెనీలో నాకు ఇంటర్వ్యూ ఉంది, నన్ను ఆశీర్వదించండి అన్నాడు హేమంత్ తండ్రికి పాదాభివందనం చేస్తూ. ఆ మాటలు పన్నీటి జల్లుల్లా, ఆ వినయం వాటి తాలూకు చల్లదనంలా మనసుకు చల్లగా తాకి అక్కడున్న ముగ్గురిని ఆనందానుభూతిలో ముంచేసింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్ప.